ఇక చేసినాం చేసినాం అంటారు, చేసిండ్రు. ఏం చేసిండ్రు? వీళ్ళు వచ్చిన ఏడాది అర్థంలో ఖమ్మంలో పెదవాగు కొట్టుకపోయింది, పాలమూరు ఎత్తిపోతల పథకంలో వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, ఎస్ఎల్బీసీ కుప్పకూలిపోయింది, ఎస్ఎల్బీసీ టనల్ కుప్పకూలిపోయింది. మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. ఇప్పుడు మేము ఇంత పొడిగిచ్చినాం, ఓ మాది ఇంత గొప్ప తెలివి, మేము ఇంత చేసి పడగొట్టినాం, ఎస్ఎల్బీసీ ఇంత గొప్ప కట్టినాం మేము, ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు అన్నారు. అది కూడా అవాస్తవం. మన హయాంలో కూడా ఆ ప్రాజెక్టును దాదాపు పదిన్నర కిలోమీటర్లు తవ్వాం, చాలా ప్రయత్నం చేశాం. ఆ రోజు కేసీఆర్ గారు అసెంబ్లీ ప్రజెంటేషన్లోనే చెప్పిండ్రు, ఈ ప్రాజెక్టును ఇరికించిండ్రు, ఈ ప్రాజెక్టును ఎటుకాకుండా చేసిండ్రు అని ఆ రోజే కేసీఆర్ గారు చెప్పారు. ఇవాళ ఏమైంది? ఏమేం ఏడాదో తవ్విపారేస్తాం, బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసింది, ఇక మేము బీక్తాం పడగొట్టమని మాట్లాడిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఏమైంది? ఆగమాగం పోయినరు, నిపుణుల సలహా తీసుకోలేదు, సరిగ్గా చూసుకోలేదు. ఇవాళ పోయి తవ్వితే అది కుప్పకూలితే ఎనిమిది ప్రాణాలు పోయినాయి. బాధ కలిగే అంశం ఏంటంటే ఈరోజు అది టీబీ మిషన్, అది లో